ముఖ్యంగా ఈఎన్సిఈ ఎంప్లాయీస్ యూనియన్ వాళ్ళకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో నేను కార్మిక శాఖ మంత్రిగా నియమించబడ్డ తర్వాత తొలిసారిగా వీళ్ళు వచ్చి కార్మికులకి పని దినాల్లో కొద్ది వెసులుబాటు ఇవ్వండి, వారాల్లో వార వారానికి ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉంది కాబట్టి కొన్ని కొన్ని సీజనల్ బిజినెస్ ఉంటాయి, వాటిని అటు ఫ్యాక్టరీ అటు యాజమాన్యం కూడా కొద్ది రెండు గంటలు ఎక్కువ పని చేయవలసిన పని చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఒక ఫ్యా ఫ్యామిలీకి టూ డేస్ గడిపినట్టు ఉంటుంది ఫ్యామిలీస్తో, సో వెసులుబాటు చేయండి అని అడగటం, అలాగే ఓటీని కూడా పెంచమని అడగటం, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని వాళ్ళకి ఆ రోజు మాట ఇచ్చాను, ఖచ్చితంగా దీంట్లో మార్పులు తీసుకుని వస్తానని చెప్పి. మరి ఈ రోజున వాళ్ళందరూ కూడా అప్డేట్ అయ్యి ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ విషం చిమ్ముతుందో ఈ బిల్ పాస్ అయిన తర్వాత దాన్ని ముఖ్యంగా అందరూ కూడా దాని మీద పూర్తి అవేర్నెస్తో రావాలని చెప్పి, అలాగే ఈఎన్సిఈ యూనియన్ కూడా దాన్ని పూర్తి అవగాహన తెచ్చేలాగా చూడాలని చెప్పి వాళ్ళందరినీ విన్నవించుకుంటూ, ముఖ్యంగా ఏదైతే మళ్ళీ చెప్తా ఉన్నాను, వారానికి నలభై ఎనిమిది గంటల పని దినాలు పని గంటలు ఉంటే ఆ నలభై ఎనిమిది పని పని దినాలు ఆరు రోజుల్లో చేయాల్సి ఉంటే ఆరు ఇంటూ ఎనిమిది ఉండేది. ఇప్పుడు రోజుకి పది గంటలనా పని చేయొచ్చు కార్మికుడి ఇష్ట ఇష్టానుసారంగా, ఆయన ఇష్టం మేరకు పది గంటలైనా పని చేయొచ్చు అనే వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అయితే నాలుగు రోజులు పది గంటలు చేసి ఒక రోజు ఎనిమిది గంటలు చేయటం వల్ల నలభై ఎనిమిది గంటలు పూర్తి చేసుకుని మిగతా రెండు రోజులు కూడా ఫ్యామిలీతో గడిపే పరిస్థితి. అదేవిధంగా రోజుకు రెండు గంటలు మనం వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఓటీ అంటే సుమారు రోజుకి పన్నెండు గంటలు పని చేసుకునే అవకాశం ఈ యొక్క ten hours plus two hours O T time పెంచడం జరిగింది. ఆ ఓటీ మిని డబల్ వేజెస్ వస్తాయి కాబట్టి అక్కడ కార్మికుడు ఆర్థికంగా కూడా బలపడటానికి వెసులుబాటు మేము ఇస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా మరి గతంలో వీళ్ళు ప్రపోజల్ పెట్టారు. అలాగే ఈఎన్సిఈ యూనియనే కాకుండా ఎంప్లాయీస్ యూనియనే కాకుండా ఒకటి రెండే యూనియన్స్ కూడా మరి అవి ఇలా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశం వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని మరి సదరు సెక్రటరీ గారు కూడా సెక్రటరీ గారు అందరూ కూడా కూర్చుని దీన్ని మరి ఏదైతే కార్మికులు కోరుకున్నారో వాళ్ళ కార్మికులకు అనుగుణంగా ఈ యొక్క బిల్ పాస్ చేయడం జరిగింది. కానీ ఎక్కడ ఏ డీవియేషన్ లేకుండా ఎక్కడ ఏ ఇటు యాజమాన్యం ఇటు కార్మికులు రెండు కళ్ళుగా భావించి ఈ బిల్ పాస్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా హర్షాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దాన్ని డైవర్ట్ చేయడానికి, అదేవిధంగా లేనిపోని అపోహలు సృష్టించడానికి వైసీపీ ట్రై చేస్తున్నప్పటికీ ఈరోజు ప్రజలందరూ కూడా, కార్మికులు ముఖ్యంగా పూర్తిగా అవేర్నెస్తో ఉన్నారు. ఏది మంచి ఏది చెడు అని ఒకళ్ళు చెప్తే ఎనీ స్టేజ్లో లేరు, వాళ్ళు స్వయంగా తెలుసుకుంటా ఉన్నారు. దాని ముఖ్య ఉదాహరణ ఈఎన్సిఈ వర్కర్స్ యూనియన్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మరొకసారి ఈఎన్సిఈ ఎంప్లాయీస్ యూనియన్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈఎన్సీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో మేము ఫస్ట్ ఈ O T and enhancement of O T అవర్స్ని seventy five to one one five అవర్స్ని ఏదైతే మేము అనుకున్నామో దాన్ని రెండు వేల ఇరవై మూడులో మంత్రి గారి దృష్టికి తీసుకో మంత్రి గారి దృష్టికి ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ కూడా మెన్షన్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సార్ని వచ్చి కలిసిన తర్వాత ఆయన ఒక ఇన్సూరెన్స్ ఇచ్చారు. ఏమనంటే దీన్ని నేను అసెంబ్లీలో పెట్టి దాన్ని పాస్ చేసి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పారు. ఆ కృషి ఈరోజు మా ఈఎన్సీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము ఈ సందర్భంగా అందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, ఈస్టర్న్ నేవల్ కమాండ్ మొత్తం మీద పదివేల మంది ఉద్యోగులు ఉన్నారు, కార్మికులు. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల డెబ్బై ఐదు నుంచి నూట పద్నాలుగు గంటలు ఉండేది. ఈరోజు డెబ్బై ఐదు నుంచి నూట నలభై నాలుగు ప్లస్ ముప్పై తొమ్మిది కలిపితే నూట ఎనభై మూడు గంటలు ప్రతి ఒక్కరి జేబులో ఇంచుమించు ప్రతి నెల ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు జీతం తీసుకుంటున్నారంటే దానికి కారణం గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రివర్యులు కార్మిక మంత్రి అయినటువంటి VasamsettiSubash గారు కూడా ఇద్దరు కలిపి కోఆర్డినేషన్తో చేసిన ఈ యొక్క గొప్ప పనిని మేమందరం కూడా కార్మికులందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.